Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు, రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతులకు ఒకంత బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు, రైతు రుణమాఫీ పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఇక ఇప్పటికే రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఇక నుండి రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తాం. కేవలం 5 ఎకరాల లోపు వారికి మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఎవరైతే గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు సాయం అయితే అందేది. ఇప్పుడు అలా కాకుండా భూములు సాగు చేసేవారు, అలాగే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని మనకు తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఈ విధంగా అయితే రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీ కింద తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే చేస్తామని చెప్పింది. ఇక ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా రైతులకు కొన్ని రూల్స్ అయితే తీసుకురాబోతుంది. ఇక ఈ రూల్స్ అన్నీ కూడా మీకు అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అవి మాత్రం ఉంటేనే మీకు ఈ విధంగా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా డబ్బులు అయితే వేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.